Hi friends, current affairs practice bits చూద్దాం. 2016 ప్రపంచ బాలకార్మిక నిర్మూలన దినం యొక్క థీమ్ ఏమిటి? 2016 ప్రపంచ బాలకార్మిక నిర్మూలన దినం యొక్క థీమ్ ఏమిటి? End child labour in supply chains, it's everyone's business. 2016 Asia little miss princess కిరీటాన్ని ఎవరు దక్కించుకున్నారు? బెతూల్ అజ్మల్. బెతూల్ అజ్మల్. గూగుల్ మరియు టాటా ట్రస్ట్ భాగస్వామ్యంలో ఇంటర్నెట్ సాథి అనే కార్యక్రమాన్ని ఇటీవల ఏ రాష్ట్రంలో ప్రారంభించారు? పశ్చిమ బెంగాల్. భారత్ మొట్టమొదటి యోగా ఛాంపియన్షిప్ను ఏ దేశంలో నిర్వహించింది? ఈజిప్ట్. సియోల్ అంతర్జాతీయ మహిళా ఫిల్మ్ ఫెస్టివల్ 2016లో ఆడియన్స్ చాయిస్ అవార్డు గెలుచుకున్న ఇండియన్ షార్ట్ ఫిల్మ్ ఏది? లీచెస్. ఫోర్బ్స్ విడుదల చేసిన ప్రపంచంలో అత్యధిక పారితోషికం తీసుకుంటున్న 100 మంది క్రీడాకారుల జాబితాలో అగ్రస్థానంలో ఉన్నవారు ఎవరు? Cristiano Ronaldo. భారతదేశం యొక్క బాట్బుల్ సాఫ్ట్ బాల్ లీగ్ యొక్క మొదటి ఎడిషన్ను ఏ రాష్ట్రం గెలుచుకుంది? మహారాష్ట్ర. ఒలింపిక్స్లో ఏడోసారి పాల్గొన్న ప్రపంచ మొట్టమొదటి టెన్నిస్ ప్లేయర్ ఎవరు? లియాండర్ పేస్. పార్కిన్సన్ వ్యాధితో బాధపడుతూ 2016 జూన్ 3న మరణించిన బాక్సర్ ఎవరు? మహమ్మద్ అలీ.
ప్రపంచ పురుషుల badminton team championship Thomas Cup title విజేత ఎవరు? డెన్మార్క్. ఇటీవల మరణించిన ఈ ఊరు మనదిరా ఈ వాడ మనదిరా అనే పాట రచయిత ఎవరు? గూడ అంజయ్య. 2016 జూన్ 4న భారత ప్రధాని నరేంద్ర మోడీ ఆఫ్ఘన్ అధ్యక్షుడు అష్రఫ్ గనీలు ప్రారంభించిన ఇండియా ఆఫ్ఘన్ ఫ్రెండ్షిప్ డ్యాంను గతంలో ఏమని పిలిచేవారు? సల్మా డ్యామ్. ప్రతిష్టాత్మక ఉబెర్ కప్ను 2016 సంవత్సరానికి గాను ఏ దేశం గెలుచుకుంది? China. Green economy visionary award పొందిన భారత బ్యాంకర్ ఎవరు? రాఘవన్. పుదుచ్చేరి నూతన ముఖ్యమంత్రి ఎవరు? వి నారాయణ స్వామి. 2016 European Grand Prix Formula 1 championship విజేత ఎవరు? Nico Rosberg. Ease of doing business bill 2016ను ఇటీవల ఏ రాష్ట్ర అసెంబ్లీ ఆమోదించింది? అస్సాం. 2016 ఫ్రెంచ్ ఓపెన్ పురుషుల సింగిల్స్ టైటిల్ విజేత ఎవరు? నోవాక్ జకోవిక్. భారత ప్రభుత్వం ఇటీవల ఈ క్రింది వాటిలో ఏ ఏ రంగాల్లో 100% విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులను అనుమతించింది? సివిల్ ఏవియేషన్, రక్షణ, greenfield pharma. Mercer's cost of living survey 2016 ప్రకారం అత్యంత ఖరీదైన నగరాల జాబితాలో అగ్రస్థానంలో ఉన్న నగరం ఏది? హాంకాంగ్.
మసీర్ చేపల పరిరక్షణలో భాగంగా వాటిని కృత్రిమంగా ఉత్పత్తి చేయాలని ఏ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది? హిమాచల్ ప్రదేశ్. అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీకి ఎంపికైన మొట్టమొదటి భారతీయ మహిళ ఎవరు? నీతా అంబానీ. ఆసియా యొక్క జిప్స్ వల్చర్ రీఇంట్రొడక్షన్ ప్రోగ్రాంను భారతదేశంలోని ఏ రాష్ట్రం మొట్టమొదట ప్రారంభించింది? హర్యానా. ఆసియాలో అతిపెద్ద వార్షిక భద్రతా ఫోరం షంగ్రీ లా డైలాగ్ ఇటీవల ఏ దేశంలో ప్రారంభించబడింది? Singapore. The unseen Indira Gandhi పుస్తక రచయిత ఎవరు? కేపి మాథుర్. దక్షిణ కొరియా 2018లో నిర్వహించబోయే పియాంగ్ చాంగ్ వింటర్ ఒలింపిక్స్ మస్కట్ పేరు ఏమిటి? సోహోరంగ్. సోహోరంగ్. సౌత్ కొరియా 2018లో నిర్వహించే Pyeongchang Paralympic winter games mascot పేరు ఏమిటి? బ్యాండ్ డబీ. బ్యాండ్ డబీ. రాకెల్టన్ క్రీడలో అంతర్జాతీయ టోర్నమెంట్లలో పాల్గొని గెలిచిన మొదటి భారతీయ క్రీడాకారుడు ఎవరు? Ashutosh Pednekar. Mister Universe title గెలుచుకున్న తొలి భారతీయుడిగా ప్రసిద్ధి చెంది 2016 జూన్ 5న 104 సంవత్సరాల వయసులో కోల్కతాలో మరణించిన వారు ఎవరు? మనోహర్ ఐచ్. అడోబ్ దక్షిణ ఆసియా మేనేజింగ్ డైరెక్టర్గా ఇటీవల ఎవరు నియమితులయ్యారు? కుల్మీత్ బవా. G7 దేశాల శిఖరాగ్ర సమావేశం ఈ ఏడాది ఎక్కడ జరిగింది? సెండ్యాయ్. అంతర్జాతీయ ద్రవ్యనిధి 2016 జూన్ 7న ఏ దేశానికి 1.5 బిలియన్ల US డాలర్లు రుణం ఇవ్వడానికి ఆమోదం తెలిపింది? శ్రీలంక.
ఐక్యరాజ్య సమితి వరల్డ్ రెఫ్యూజీ డే 2016 యొక్క థీమ్ ఏమిటి? We stand together with refugees. 2016 June 21న జో సామాజిక మైనారిటీ హోదా కల్పించిన రాష్ట్రం ఏది? మహారాష్ట్ర. భద్రతా కారణాల వల్ల ఏడాది పాటు ప్రభుత్వ కార్యాలయాలకు ఇంటర్నెట్ సౌకర్యం నిలిపివేయాలని ఇటీవల ఏ దేశం నిర్ణయించింది? సింగపూర్. 2016 సంవత్సరానికి గాను ఫోర్బ్స్ ప్రకటించిన ప్రపంచంలో అత్యధిక పారితోషికం తీసుకుంటున్న మహిళా అథ్లెట్ల జాబితాలో ప్రథమ స్థానంలో ఎవరు నిలిచారు? Serena Williams. Desert Eagle 2 పేరిట భారత్ ఏ దేశంతో కలిసి సైనిక విన్యాసాలు నిర్వహించింది? United Arab Emirates. Bharat యొక్క మొట్టమొదటి pink ball multiday cricket match ఏ స్టేడియంలో జరగనుంది? Eden Gardens. El Nino వాతావరణ మార్పు సవాళ్లను ఎదుర్కోవడానికి ఐక్యరాజ్య సమితి ప్రత్యేక రాయబారిగా ఎవరిని నియమించింది? Mary Robinson. Forbes ప్రపంచ అత్యంత శక్తివంతమైన 100 మంది మహిళల జాబితా 2016లో అగ్రస్థానంలో ఉన్నవారు ఎవరు? Angela Merkel. Angela Merkel. Facebook India managing director ఎవరు? Umang Bedi. Facebook India managing director Umang Bedi. అదేవిధంగా ఈ మధ్యకాలంలో ఫ్రెండ్స్ మనకు మైక్రోసాఫ్ట్ ఇండియా సిఇఓగా అనంత్ మహేశ్వరి నియామకమయ్యాడు. అది కూడా మనం గుర్తుంచుకోవాల్సిన విషయం. ఫేస్బుక్ ఇండియా ఎండీగా ఉమాంగ్ బేడి. తర్వాత విశ్వవిద్యాలయాలు మరియు కళాశాలల సిబ్బంది వేతన సవరణ కొరకు యూజీసీ ఏర్పాటు చేసిన పే రివిజన్ కమిటీ అధిపతిగా ఎవరు నియమితులయ్యారు? Professor VS Chauhan. ఇన్స్టిట్యూట్లలో దివ్యాంగులకు ఉచిత ప్రవేశం కల్పించిన రాష్ట్రం ఏది? అస్సాం.
పెరు అధ్యక్ష ఎన్నికల్లో విజయం సాధించిన వారు ఎవరు? Pedro Pablo Kuczynski. Pedro Pablo Kuczynski. కేంద్ర రైల్వే మంత్రి సురేష్ ప్రభు 2016 జూన్ 10న చంపారన్ సత్యాగ్రహ్ వీక్లీ ఎక్స్ప్రెస్ను ఎక్కడ ప్రారంభించాడు? Motihari. India Post Payment Bank logo మరియు ట్యాగ్లైన్ రూపకల్పన కొరకు ఏ శాఖ పోటీ నిర్వహించింది? తపాలా శాఖ. ప్రభుత్వ ఆసుపత్రుల్లో పరిశుభ్రత, పారిశుద్ధ సౌకర్యాలను పరిరక్షించడానికి కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన పథకం ఏమిటి? కాయకల్ప్. ఫ్రెండ్స్, మీకు ఈ current affairs బిట్స్ ఎంతగానో ఉపయోగపడతాయని ఆశిస్తున్నాను. మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయగలరు. నా యొక్క యాప్ను కూడా డౌన్లోడ్ చేసుకోరు. గూగుల్ ప్లేలో ఉన్న success secret current affairs అనే యాప్ను డౌన్లోడ్ చేసుకోగలరు. అదేవిధంగా successsecret.blogspot.in అనే నా యొక్క బ్లాగ్ను కూడా ప్రతిరోజు ఫాలో కాగలరు. మీకు ప్రతిరోజు current affairs అందుబాటులో ఉంటాయి. Thank you.